నమస్కారం అందరికీ, నేను Aruna. Welcome to our channel Aruna's kitchen. ఈరోజు వీడియోలో మనము fish curry ఎలా చేయాలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ రెసిపీ చూడండి. ఏ చేపతో అయినా ఇదే ప్రాసెస్ అండి. ఏ చేపతో అయినా పులుసు పెట్టారంటే ఇంట్లో వాళ్ళు సూపర్ అంటారు, అంత బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ రెసిపీ చూసి మీరు ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. నేను ఒక కేజీ ఫిష్ తీసుకున్నా. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు పెట్టి టూ టైమ్స్ క్లీన్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల ఉప్పుతో నీసు స్మెల్ అన్ని పోయి పైన ఉన్న జిడ్డు అంతా పోతుంది అన్నమాట. ఇలా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవడం వల్ల ముక్కలు అనేది మంచిగా ఉడికి బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. నేను లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చిలు. ఇలా చింతపండును కొంచెం విడి చేసి వాటర్ పెట్టుకొని ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత నానబెట్టుకోవాలి. దీన్ని జ్యూస్ తీసుకోవాలన్నమాట. నానబెట్టుకున్న తర్వాత ముందు మసాలా కోసం కడాయి పెట్టుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుని వేయించుకుంటున్నా. ఇది మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత చల్లార్చుకొని దీన్ని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఫిష్ వండడానికి వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుంటే ముక్కలు అనేది విరగకుండా ఉంటుంది, లోతు తక్కువగా ఉండాలి. ఇలా గిన్నె పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది వేడిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకున్నా. ఇలా ఆనియన్స్ పేస్ట్గా వేసుకోవచ్చండి. నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నా. ఇలా వన్ టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. కరివేపాకు వేసుకుంటున్నా, ఫ్రెష్ కరివేపాకు. ఆనియన్స్లో మనం ఉప్పు యాడ్ చేయడం వల్ల త్వరగా మగ్గుతాయి. దీన్ని కొంచెం లో ఫ్లేమ్లో ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే టేస్ట్ అనేది చాలా చేంజ్ అవుతుంది అనమాట పులుసులోకి. ఇలా కొంచెం లో ఫ్లేమ్లో చేసుకొని ఆనియన్స్ మంచిగా వేగిన తర్వాత చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా వేగాలన్నమాట. నేను టమాటాలు ప్యూరీ తీసుకున్నానండి. టమాటాలు కొంచెం గట్టిగా ఉన్నాయని చెప్పి ప్యూరీ తీసుకున్నాను. ఇలా ప్యూరీ చేసుకోవడం వల్ల కూడా గ్రేవీ అనేది తిక్కుగా వస్తుంది. ఇలా మొత్తం కలుపుకొని టూ మినిట్స్ ఆన్ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత నేను పావు టీ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఇది చిన్న స్పూన్ అండి, అందుకే త్రీ స్పూన్ యాడ్ చేశాను. కొంచెం పెద్ద స్పూన్ అయితే మీరు టూ స్పూన్ వేసుకోండి. దీంట్లో fresh ginger garlic paste one spoon వేసుకున్నా. ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా మసాలా టమాటా గ్రేవీలో మంచిగా కలుపుకోవాలి. దీన్ని టూ త్రీ మినిట్స్ ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయితేనే మసాలాలంతా పచ్చి స్మెల్ వెళ్ళి మంచిగా ఉడుకుతుంది. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్గా ఉడికిందనమాట.
ఇలా మెత్తగా ఉడుకుతుంది. అప్పుడే గ్రేవీ అనేది కొంచెం తిక్కుగా వస్తుంది. దీంట్లో మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాను కదండి, దాని పిప్పి అంతా తీసేసి నేను జ్యూస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ పెట్టి ఈ చింతపండు పులుసుని యాడ్ చేస్తున్నాను. దీంట్లో మీకు కావాల్సినంత వాటర్ అనేది యాడ్ చేయవచ్చు గ్రేవీకి తగ్గట్టు. నేను టూ స్పూన్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. టోటల్ త్రీ గ్లాస్ వాటర్ అవుతుందండి, సరిపోతుంది అనమాట కరెక్ట్గా. ఇలా పులుసులో వాటర్ అంతా యాడ్ చేసుకొని మీరు ఉప్పు అనేది కూడా టేస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా టేస్ట్ చేసుకున్న తర్వాత ఉప్పు తక్కువ అయితే కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఒక స్పూను సాల్ట్ అనేది వేస్తున్నాను. దీన్ని మూత పెట్టుకొని మనము కొంచెం హై ఫ్లేమ్లో బాగా మరిగించాలి పులుసుని. ఈ పులుసు బాగా మరిగితేనే మనం ముక్కలు వేయాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ముక్కలు ఒక్కొక్కటి వేసుకుందాము. ముక్కలు అనేది విడివిడిగా వేస్తూ పక్క పక్కన వేయాలి, ఒకదానిపైన ఒకటి అనేది వేయకూడదు. మనం సర్వ్ చేసేటప్పుడైనా సరే కలిపేటప్పుడు ముక్కలు అనేది విరుగుతాయి. ఇలా ముక్కలన్నీ వేసుకొని మనము గరిటె పెట్టకూడదండి. ఎప్పుడైనా పులుసులో ముక్కలు వేసిన తర్వాత గరిటె పెట్టకూడదు. గరిటె పెట్టి కలిపితే ముక్కలు ఇరిగిపోతాయి. అందుకే మంచి క్లాత్తో గిన్నె పట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో దీన్ని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మనము ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ మసాలాలు వేసుకోవాలి. ఇలా మసాలా వేసుకున్న తర్వాత నేను గరిటెతో జస్ట్ పైన మసాలానే కలుపుతున్నా, లోపలికి గరిటె పెట్టట్లేదండి. ఇలా మసాలా కొంచెము మిక్స్ అయ్యేటట్టు చేసి మళ్ళీ క్లాత్ సహాయంతో గిన్నె మొత్తం కలుపుతున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల ముక్కలు గ్రేవీ అంతా పడుతుంది మసాలాలు. దీన్ని మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ఇలా fish curry చేస్తే చేసిన రోజు కంటే మరుసటి రోజు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు సూపర్ అన్నమాట. ముక్కలు అనేది ఇరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని ఇప్పుడు మనము మూత పెట్టేసి స్టవ్ బంద్ చేసేద్దాము. చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూసారు కదండి, fish curry చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. బాయ్ అండి.